హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర part seven వివాహం గురించి చెప్తున్నాను ఈరోజు నేను. దక్షిణేశ్వరంలో నివసిస్తున్న శ్రీరామకృష్ణుల మానసిక స్థితిని గురించి చంద్రాదేవి రామేశ్వర్ ఏవేవో విని ఎంతో వ్యాకులత చెందారు. ఆయన ఆరోగ్యం బాగు చేయాలనే తలంపుతో ఎన్నో లేఖలు వ్రాసి ఆయన్ను స్వ స్వగ్రామానికి రప్పించారు. ఒకవైపు ఆయన అందరి పట్ల సహజ ప్రేమ అనురాగాలతో మెలుగుతూ ఉన్న మరో వంక అంతర్ముఖులై సకల విషయాల పట్ల ఉపేక్షాభావం వహించారు. ఏదో అపూర్వ వేదన పొందుతూ జగజ్జననిని స్మరిస్తూ తరచూ అమ్మా అమ్మా అని పిలు విలపించసాగారు. పూర్వంలాగే శరీ శరీరం మళ్ళీ మంటలెత్తసాగింది. ఔషధ చికిత్సలతో పాటు మాంత్రిక చికిత్సలు, శాంతి వంటివి జరిపించారు. ఏ నివారణోపాయాలకు లొంగని ఇది ఏ భూతావేశపేడో అని చంద్రాదేవి భయో భయాందోళన చెంది భూతమాంత్రికులచే చికిత్స చేయించాలనుకుంది. ఈ విషయం గురించి కాలాంతరంలో శ్రీరామకృష్ణులు ఇలా తెలిపారు. ఒకరోజు భూతమాంత్రికుడు వచ్చి మంత్రించిన ఒక ఒత్తిని వెలిగించి నన్ను వాసన చూడమని, నేను వాసన చూశాక భూతావేశమైతే భూతం వెంటనే పలాయనం చిత్తగిస్తుంది అని అన్నారు. కానీ ఇది నిష్ప్రయోజనమే అని తేలింది. ఆ తర్వాత ఒకనాటి రాత్రి కొందరు పేరు పొందిన మాంత్రికులు ఏకమై పూజాది కార్యకలాపాలు సలిపి చండ అంటే ఒక దేవతను ఆహ్వానం ఆహ్వానం చేశారు. పూజా బలులను స్వీకరించి ప్రసన్నురాలైన చండ ఆ మాంత్రికులతో ఇతడికి భూతావేశం కానీ మరే వ్యాధి కానీ లేదు అని పలికింది. తర్వాత నన్ను సంబోధించి అందరి ముందు ఇలా అన్నది, ఓ గదాయ్, నువ్వు సాధువు సన్యాసి అవ్వాలని అనుకుంటున్నావు. అయితే నువ్వు అంతగా పోకచెక్కలు తింటున్నావెందుకు? అది కామాన్ని ప్రకోపిస్తుందని నీకు తెలియదా? నిజానికి నాకు ఒక్కలంటే వల్లమాలిన ఇష్టం, బాగా అలవాటు. చండ మాట విని ఆ అలవాటు నుండి విడిచిపెట్టివేశాను.
భోగానురక్తులకు భయాస్పదం, యోగానురక్తులను ధ్యానాస్పదం అయిన శ్మశాన వాటికను తన తీవ్ర తపస్సుకు సముచిత స్థానంగా ఎంచుకుని శ్రీరామకృష్ణులు రోజులో అధికపాలు సమయం అక్కడ పూజ ద జపధాన్యాలతో గడపసాగారు. కొన్ని నెలలు ఈ రీతిలో గడిచాయి. మనోవ్యాకులత అణిగింది, విలాసాలు అంతరించాయి. ఇప్పుడు శ్రీరామకృష్ణులు ఇరవై మూడేళ్ల యువకులైనారు. శారీరక సుఖాల పట్ల, ఇంద్రియ భోగాల పట్ల పరమ విరక్తులు. సంసారిక విషయాల పట్ల ఎప్పట్లా కేవలం ఉదాసీనులుగానే ఉన్నారు. వివాహయోగ్యమైన ప్రాయంలో భోగం, భాగ్యం, ఇల్లు, వాకిలి ఏదీ అనక సదా ఏ శ్మశానాలను ఆశ్రయిస్తూ ఉండటం ఆప్తబంధువర్గానికి దురవగాహన అవడమే కాక దుర్భరమైంది. ఇది ఇలా ఉండగా ఆయన సన్యాసి కాగోరుతున్నట్లు చండ మాంత్రికులచే ఆవాహన చేయబడిన ఉపదేవత పలికింది పలికి ఉంది కదా. ఇలాంటి స్థితిలో సాంసారిక సాంసారిక వ్యవహారాల పట్ల ఈయనకు అనురక్తి, ఆసక్తి కల్పింపచేయడం ఎలా అని వారు ఆలోచించసాగారు. అనుకూలాలైన కన్యతో వివాహం జరిపిస్తే ఆమె పట్ల అనురాగం ఏర్పడి మనసు కుదుట పడుతుందని, అన్ని విషయాలు చక్కబడతాయని వారికి తోచింది. ఆశ్చర్యం ఏముంది? సంసార బాధ్యతలను కల్పించేది, సాంఘిక శ్రేయానికి మూలమైనది వివాహమే కదా. విభిన్న దృక్పథాల మేరకు ఇదే ప్రేమ వికాస సూత్రం, ఇదే సంసార బంధం. జగన్నాటకానికి ఇదే నాంది. చుట్టుపట్ల చుట్టుపక్కల గ్రామాల్లో కన్యకై అన్వేషణ చేయసాగారు. కానీ వారి ప్రయత్నాలు సఫలం కాలేదు. ఆనాటి సాంఘిక ఆచారాల ప్రకారం తగినంత శుల్కం ఇవ్వనిదే మంచి సంబంధం దొరకడం కష్టం. అంతటి సమర్థత రామేశ్వర్కు లేదు. ఇది ఇలా ఉండగా వివాహ సంబంధమైన తమ సంప్రదింపులు, కన్యాన్వేషణ తెలిసి తెలిసి తెలియవస్తే గదాయి సర్వం పాడు చేస్తాడనే భయకారణంగా అవన్నీ గోప్యంగా సాగిస్తున్నారు. కానీ సునిశిత పరిశీలన దక్షుడైన శ్రీరామకృష్ణులు వారి పన్ను వారు పన్నుతూ ఉన్న వ్యవహారాన్నంతా అచిరకాలంలోనే కనుగొన్నారు. ప్రతిఘటించడానికి మారుగా వివాహ వేడుకకు ఎదురుతెన్నులు చూసే యువకుల్లా ఉల్లాసం వ్యక్తం చేయసాగారు. జగజ్జననిని సంకల్పం ఇలా ఉందని గ్రహించి అందుకు ఈ రీతిలో ఆయన మహోల్లాసపూర్వకంగా సంసిద్ధులయ్యారనే భావించాలి. ఎంత ప్రయత్నించినా తగిన సంబంధం దొరకనందున తల్లి అన్నగారు చింతాక్రాంతులై ఉండడం చూసి భావసమాధి స్థితిలో శ్రీరామకృష్ణులు ఇలా వచించారు. ఎక్కడెక్కడో ప్రయత్నిస్తే ఏం ప్రయోజనం? జైరాంబాటికి వెళ్ళి చూడండి. అక్కడ రామచంద్ర ముఖోపాధ్యాయుని ఇంట్లో నా నిమిత్తం నిర్ణీతమై ఉన్న వధువు ఉంది. ఆ మాటలు వాళ్ళు అంతగా పట్టించుకోకపోయినా చూసి వస్తే పోయేది ఏముంది అనుకుని ఒక వ్యక్తిని అక్కడికి పంపించారు. ఆ వ్యక్తి తిరిగి వచ్చి రామచంద్ర ముఖోపాధ్యాయునికి కుమార్తె ఉండటం నిజమేనని, సంబంధం చాలా మంచిదే అయినా పిల్లకు ఐదేళ్ళు పిల్లకు ఐదేళ్లు మాత్రమే అవడం చేత ఈడు తక్కువ అవుతుందేమో అని సందేహం వెల్లబులి వెళ్ళబుచ్చారు. కానీ అంతకంటే అనుకూలమైన సంబంధం లభించే సూచనలు కనపడకపోవడం చేత తలంపుగా ప్రాప్తించిన ఈ సంబంధం దైవ సంకల్పితమని వధువుకు ఈడు చాలకపోయినా వంశ సం సంప్రదాయాదులచే తమకు అది తగిన సంబంధమే అని మనస్సును సమాధానపరుచుకుని చంద్రాదేవి ఆ సంబంధాన్ని ఖాయం చేసింది. శారదాదేవి అనే ఆ కన్యకు శ్రీరామకృష్ణులకు శుభముహూర్తాన జైరాం బాటిలో సిద్ధార్థి నామ సంవత్సర వైకాస వైశాఖ మాసాన అంటే మే పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో శాస్త్రోక్తంగా వివాహం జరిగింది. రామేశ్వరి మూడు వందల రూపాయల శుల్కం చెల్లించవలసి వచ్చింది. వివాహం నిర్విఘ్నంగా జరిగిపోయిందని, తమ గదాయికి ఈ వివాహం విశేష శ్రేయస్కరం అవుతుందని చంద్రాదేవి ఎంతో ఆనందించింది. వివాహ సమయంలో ఆమె పొరుగింటి సంపన్నులైన లాహా కుటుంబం లాహా కుటుంబం నుంచి నగలు అరువు తెచ్చి పెళ్లి కూతురు పెళ్లి కూతురికి అలంకరించారు. తన చిన్న కోడలితో స్వగృహ స్వగృహంలోకి వచ్చిన అనతి కాలంలోనే నగలు తిరిగి ఇచ్చే ఇచ్చివేయవలసిన సమయం వచ్చింది. కానీ ఈ నగలను తన ముద్దుల కోడలు, అమాయకురాలు అయిన ఆ బాలిక వద్ద నుండి తీసుకోవడానికి చంద్రాదేవికి చేతులు రాలేదు. ఇది చూసి శ్రీరామకృష్ణులు బాలిక నిద్రిస్తూ ఉండగా ఒడుపుగా నగలనన్నింటినీ తీసివేసి లాహా కుటుంబానికి పంపించివేశారు. బాలిక నిద్ర లేచి చూసుకోగా నగలు కనపడలేదు. తన నగలు పోయినవని కంటినీరు పెట్టుకుని ఏడుస్తూ అందరికీ చెప్పనారంభించింది. అప్పుడు చంద్రాదేవి ఆ బాలికను అక్కున చేర్చుకుని, చిట్టి తల్లి, విచారించకు, గదాయి నీకు ఇంతకంటే మంచి నగలు చేయించి పెడతాడులే అంటూ ఊరడించింది. ఆ రోజు అక్కడకు వచ్చి ఉన్న శారదాదేవి పినతండ్రి ఈ సంఘటన చూసి కోపగించుకుని వెంటనే పిల్లను ఇంటికి తీసుకుని పోయాడు. అప్పుడు శ్రీరామకృష్ణులు నర్భ నర్మగర్భితంగా నవ్వి, ఇప్పుడు ఎవరు చెప్పినా చేసినా జరిగిపోయిన పెళ్ళిని మాత్రం రద్దు చేయలేం కదా అని తల్లికి తల్లిని ఓదార్చారు. తన వివాహానంతర మానసిక స్థితిని గురించి ముచ్చటిస్తూ కాలాంతరంలో శ్రీరామకృష్ణులు ఇలా వచించారు. నా భార్యను గురించి మొదట్లో వ్యాకులత చెందాను. పిదప ఆమె కూడా నాలా అన్నపానాదులు స్వీకరిస్తూ ఉంటుంది కదా అని మనస్సులో సమాధానపడ్డాను. వివాహానంతరం శ్రీరామకృష్ణులు కామార్పుకూర్లో దాదాపు రెండు సంవత్సరాలు ఉండిపోయారు. ఆచారం ప్రకారం ఈ సమయంలో ఆయన ఒక్కసారి ఒకసారి అత్తవారింటికి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు గడిపారు. ఆ సమయంలో మాతృదేవి శారదాదేవి తాను ఏడేళ్ల బాలికనని పతికి ప్రణమిల్లి పాదాలు కడిగి ఆయనకు విసిరానని, అప్పుడు అక్కడున్న వారంతా అది చూసి సంతోషంతో నవ్వారని కాలాంతరంలో ఆమె జ్ఞప్తికి తెచ్చుకునేవారు. ఆటల్లో మైమరిచి ఉండే పసి పసితనంలో తన హృదయం హృదయ సింహాసనాన్ని ఈ రీతిలో ప్రాణేశ్వరునకు సమర్పించిన పతివ్రత శిరోమణి శారదాదేవి. పాతివ్రత్య విషయంలో భారతీయ ఆచార సాంప్రదాయ మహత్యానికి ఇది ఎంతటి ప్రబల నిదర్శనం. భార్యాభర్తలకు సనాతన ధర్మ విద్యుక్తమైన పాతివ్రత్య ఏకపత్ని వ్రతధర్మాలనేవి కుటుంబ జీవనంలో పవిత్రానంద సత్సంతానాలకు, సాంఘిక జీవనంలో శాంతి సామరస్య వికాసాలకు మూలమై విశ్వకళ్యాణ సాధనభూ భూతమై విరాజిల్లుతాయనడంలో సందేహం లేదు. అక్కడ శ్రీరామకృష్ణులు అత్తవారి ఇంటి నుండి కామార్పుకూర్కు తిరిగి వచ్చి అక్కడ కొన్ని రోజులు ఉండి తల్లి వద్ద అన్నగారి వద్ద సెలవు పుచ్చుకుని దక్షిణేశ్ దక్షిణేశ్వరం దక్షిణేశ్వరం కాళికాలయానికి మరలారు. ఓకే ఫ్రెండ్స్, రామకృష్ణ పరమహంస జీవిత చరిత్ర పార్ట్ సెవెన్ అయిపోయింది. నెక్స్ట్ పార్ట్ ఎయిట్ చెప్తాను తర్వాత తర్వాత భాగంలో. Okay, bye friends. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.